Hi hello welcome to రైతు సమాచార వేదిక. ప్రజెంట్ వచ్చేసి మనము మిర్చి సాగు చేస్తున్నటువంటి రైతు యొక్క పొలంలో ఉన్నాము. సో లాస్ట్ వారం కూడా మనము కర్నూలు ఏరియా, మెగ్నూర్ ఏరియా, అదేవిధంగా గద్వాల్ ఏరియా, మా బళ్ళారి వరకు అయితే మనం ఫీల్డ్ విజిట్ అయితే చేయడం జరిగింది. ఈ రోజు మనం నల్గొండ ఏరియాలోకి అయితే రావడం జరిగింది. నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే బొలిగొర్ల వెంకన్న,
వెంకన్న గారు. ఎవరు సార్ ఇది?
పెద్దగట్టు పే మండలం పిఏపల్లి, జిల్లా నల్గొండ.
పెద్ద పెద్దగట్టు, పిఐపల్లి, నల్గొండ జిల్లా. ఎన్ని ఎకరాలు మిరప సాగు చేసేది?
రెండు ఎకరాలున్నా,
రెండు ఎకరాలు చేస్తున్నారా? ఇప్పుడు ఎన్ని రోజుల పైరు ఇది?
డెబ్బై రోజుల పైన తేజ రకమే.
డెబ్బై రోజులు. తేజ రకమేనా ఇది? చాలా నీట్గా ఉంది, గ్రోతింగ్ చాలా బాగుంది, గనుపులు మంచిగా వచ్చింది, ఫ్లవరింగ్ మంచిగా వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ క్రాప్ సెట్టింగ్ అవుతా ఉంది. మనకు ఒకటే మొక్క ఇంత గుబురుగా రావడం జరిగింది. సో ఏ మందులు కొట్టారు మీరు?
జెసికా పోలీస్ గారు కొట్టాం.
జెసికా పోలీస్, ఇదేనా జెసికా?
ఇదే
ఇది వచ్చేసి ఓయూఆర్ ఆర్గానిక్ అర్బన్ రిప్ వాళ్ళది జెసికా హాఫ్ లీటరు రెండు ఎకరాలు కొట్టారు.
రెండు ఎకరాలు కొట్టాం పోలీస్.
దీని కాంబినేషన్ ఏమి కలిపారు? పోలీస్ కలిపారు. సో ఇది కొట్టక ముందు ఇప్పుడు ఎన్ని రోజులు అయింది ఇది కొట్టి?
ఇది కొట్టి పదమూడు రోజులు అవుతుంది.
పదమూడు రోజులు అవుతుంది.
అంతకుముందుకు ముడత, దోమ, సన్న పురుగు అది ఇది అంత నీట్గా లేదు తోట. అప్పుడు ఇంత గుబురు కూడా లేదు లేదు పోలీసు జెసికా కొట్టిన తర్వాత బాగా పంగు వచ్చింది, గణపతి దగ్గర దగ్గరికి రావడం, ఈగురు కూడా బాగా వచ్చింది, నీట్గా ఉంది.
నీట్గా లేదు తోట, ఇంత గుబురు కూడా లేదు. ఓకే, నీట్గా వచ్చింది.
ఇంత ముందుకు అంతగా లేదు, కొట్టిన తర్వాతనే మంచిగా పనిచేసింది.
ముడత బాగుండేనా?
ముడత బాగుండే, ఆ ముడత అనేది మొత్తం క్లీన్ అయిపోయింది.
అంటే పై ముడత ఉండేనా కింది ముడత ఉండేనా?
పై ముడత ఉంది, కింది ముడత కూడా ఉంది, రెండు ఉన్నాయి, రెండు క్లియర్ అయిపోయినాయి.
రెండు ఉన్నాయి, రెండు క్లియర్ అయిపోయినాయి. తోట ఇప్పుడు నీట్గా కనిపిస్తూ ఉంది.
ఇప్పుడే నీట్గా అనిపిస్తుంది. జెసికా పోలీసు కొట్టిన తర్వాత
జెసికా పోలీస్ ఎలాగ పనిచేసింది అన్న?
సూపర్ పని చేసింది,
సూపర్ పనిచేసింది. మనకు పురుగుకు పనిచేసింది, దోమకి, నల్లికి, అన్నిటికి పనిచేసింది, అన్నిటికీ పనిచేసింది.
ప్రతి ఒక్కదానికి పని చేసింది. నా గణపులు కూడా దగ్గర రావడం, ఇగురు కూడా బాగా జరిగింది.
మొక్క ఎదుగుదల బాగా వచ్చింది, ఫ్లవరింగ్ కూడా మంచిగా కనబడుతూ ఉంది.
ప్లస్
దీనికి మీరు స్పిన్ని తడి నెక్స్ట్ కొట్టారనుకో మంచి క్రాప్ సెట్ అవుతుంది. గనుపులు దగ్గర రావడంతో పాటు విపరీతమైన పూత కాత వస్తాయి స్పిన్ని తడితోటి, క్రాప్ సెట్టింగ్ బాగా అవుతుంది. సో ఇది బాగా పనిచేసింది.
సూపర్ పని చేసింది జెసికా.
ఓకేనా, thank you.